అధ్యక్ష ఇందాక గౌరవ శాసనసభ్యులు కామెరావు మాడుతూ అప్పుడే అందరు ఇండస్ట్రీ కలవడానికి వెళ్ళినప్పుడు సైకో గారిని చిరంజీవి గారు గట్టిగా అడిగితే అప్పుడు ఈయనొచ్చాడన్నది అబద్ధం గట్టిగా ఎవరు అడగలేదు అక్కడ అది మేము మీరు అన్నారు ఇందాక ఏదో గట్టిగా అడిగితే ఆయన వచ్చాడు మన కలవడానికి లేకపోతే ఏదో సినిమాటోగ్రఫీ మినిస్టర్ కలమన్నారు అని ఏంటంటే అండి అవి మిగతాను ఓకే అవమానించడం ఆయన ఓకే ఏదో ఆయన పెద్ద గట్టిగా చెప్తే ఆయన తిరిగి వచ్చాడంట కలవడానికి లేకపోతే సినిమాటోగ్రఫీ మినిస్టర్కి వెళ్ళమన్నా అంట నన్ను కూడా నాకు ఇన్విటేషన్ వచ్చింది இட பிள்ளம் டெவலப்மெண்ட் லிஸ்ட் தயார் செய்யமணி நாது தமிதோ பயிரேசார் அது எவரோ நே துர்கடி சம மந்திரிமன் கூட அடி அடிச்சி தான் ரெஸ்புமன் அப்போஷன் அவர் தம்பி தோ பேரே சார் இது நீ அடதோ கட்டி கட்டி ஏवडான கேடு கட்டி கடித பம்பி சார் லோபல்கி வந்தாரு இடு கலரடான கே சாரி ஐ வாண்ட் ட கிளியரிஃபை திஸ் நோ வெரி குட் சார் லாஸ்ட் டைம் எ அசெம்பிளி इशு இன் தர்வாதா சரேஞ்சிவ் சார் ஒரு பிரெஸ் इशு ரிலீஸ் செஞ்சது معناتா சோ நோ ஒன் கன்சிடர்ட் மீ இன் ஃபேக்ட் நான் மேக்கிங் ஜகனனி సో జగన్ గారు నన్ను ఇన్సల్ట్ చేయలేదని చెప్పేసి చిరంజీవి గారు ఆన్ రికార్డ్ హీ రిలీజ్ అయ్యే ప్ర స్టేట్మెంట్ సో ఆ తర్వాత పవన్ కళ్యాణ్ గారు దీన్ని చాలా హైలైట్ చేశారు మా అవమానించారు అవమానించారని చెప్పేసి అంటే ఫిలిం ఇండస్ట్రీ వాజ్ కంప్లీట్ అగెన్స్ట్ యూ ఇట్ ఎనింగ్ టు దిస్ ఏం జరిగింది ఆ రోజు సో వాట్ మేడ్ ద కంప్లీట్లీ పోర్ట్రింగ్ యూ ఇన్ రాంగ్ వే పని పాట లేని కాన్వర్సేషన్లో బాలకృష్ణ అనే వ్యక్తి తీసుకొచ్చిన అసెంబ్లీలో అసలు ఆయన మాట్లాడాల్సింది ఏంటి అసెంబ్లీలో అసెంబ్లీలో ఆయన మాట్లాడాల్సింది ఏంటి ఆయన తాగి మాట్లాడింది ఏంటి అసలు తాగి నోని అసెంబ్లీకి తీసుకొని అసెంబ్లీలో మాట్లాడి మాట్లాడిచ్చే కార్యక్రమం చేస్తున్నారు అని అంటే స్పీకర్కి బుద్ధి లేదు తాగినూడు ఆ మాదిరిగా మాట్లాడుతున్నాడు అని అంటే ఆయన సైకలాజికల్ హెల్త్ ఎట్లుందో అసెంబ్లీకి వచ్చి ఆ మాదిరిగా అంటే ఆయన సైకలాజికల్ హెల్త్ హెల్త్ ఎట్లుందో ఆయన ఆయన క్వశ్చన్ చేసుకోవాలి